డెబ్బై ఆరో వార్డులో భరతనగర్ అనే ప్రాంతంలో సుమారుగా పదిహేను లక్షల రూపాయలు శంకుస్థాపన నిమిత్తం మా Gajuwaka శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి సహకారంతో ఇక్కడ కమ్యూనిటీ హాల్ గతంలో శంకుస్థాపన చేయడం జరిగింది. ఆయన సహకారంతోనే ఈరోజు ఇక్కడ కమ్యూనిటీ హాల్ కూడా గ్రాంట్ చేయడం జరిగింది. ఆయన విజయవాడలో సీఎం గారితో మీటింగ్ ఉండడం వల్ల కాలనీ అసోసియేషన్ అంతా కూడా వినాయక చవితి మేము ఇక్కడ ఈ నూతన భవనంలో చేసుకోవాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడంతో ఎమ్మెల్యే గారి షెడ్యూల్లో ఈరోజు యాక్చువల్గా రావాలి ఉదయం పది గంటలకి. ఆయన విజయవాడ నుంచి రావడం లేట్ అవుతున్న ఉద్దేశంతో రేపటి నుంచి నవరాత్రి కార్యక్రమం ఉన్నాయి కాబట్టి ముందుగా వాళ్ళు ఏదైతే విగ్రహానికి సంబంధించి ఇక్కడ ఇక్కడ ఏదైతే కమ్యూనిటీ నిర్మాణం చేస్తాం కాబట్టి దాంట్లో మేము పూజ చేసుకుని చేస్తున్నారు అందరూ కూడా కోరడంతో ఈరోజు ఇక్కడ ఎమర్జెన్సీగా ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ ఎమ్మెల్యే గారు ఒకసారి తీసుకొచ్చి ఇక్కడ పరిసర ప్రాంతాన్ని కూడా చూపించడం జరుగుతుంది. దీనికి కూటమి నాయకులందరూ కూడా మన జీలకర్ర రమణ గారు బీజేపీ నుంచి, అదేవిధంగా ఆ నాగరాజు గారు జనసేన నుంచి మన ప్రజలకు హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా మా ఎమ్మెల్యే గారు ఒకటి ఒకటి దాన్ని పూర్తి చేయడం, ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరడం జరుగుతుంది. అదే భాగంగా సుమారుగా మనకి రెండు కోట్లు పెట్టి కమ్యూనిటీ ఆనుకుని ఉన్న విఆర్సీసీ డ్రైన్ నిర్మాణం చేయడం జరిగింది. అదే కాకుండా బర్మా కాలనీ, డైరీ కాలనీలు కూడా ఓ రెండు కోట్లు పెట్టి ఇక్కడ డ్రైన్ కూడా నిర్మాణం చేయడానికి జరిగింది. అది కాకుండా నిన్న కౌన్సిల్లో నాలుగు రెండున్నర నాలుగున్నర కోట్ల రూపాయలు మళ్ళీ విఆర్సీసీ డ్రైన్ నిర్మాణం చేయడం కూడా కౌన్సిల్లో ఆమోదం పొందడం జరిగింది. ఏదైతే మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిన ప్రకారంగా, నేను గతంలో కార్పొరేటర్ ఇచ్చిన హామీల ప్రకారంగా ప్రతిదీ కూడా నెరవేర్చడానికి మా వంతు మేము కృషి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా మట్టి రోడ్డు డెబ్బై ఆరో వార్డులో మట్టి రోడ్డు ఉన్నది లేకుండా ప్రతి ప్రాంతం కూడా సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజ్ నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. ఏ ప్రాంతంలో స్లమ్ ఏరియాలు ఏ అయితే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో సామాజిక భవన నిర్మాణం చేయించడానికి సుమారుగా ఈ మధ్య కాలంలో కమిషనర్ గారు వారం రోజుల క్రితం ఒక ఐదు కమ్యూనిటీలు కూడా ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ఒక బాలచీరలో ఒకటి, గోపాల్ రెడ్డి నగరు ఆ గోపాల్ రెడ్డి నగర్లో ఒకటి, అదేవిధంగా స్వతంత్ర నగర్లో ఒకటి, మన కృష్ణానగర్లో ఒకటి, మనం కమ్యూనిటీలు కూడా శాంక్ మన నడుపు నూకలతల్లి టెంపుల్ దగ్గర ఒకటి కమ్యూనిటీలు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు అన్ని విధాలు కూడా నాకున్న టర్మ్ ఆరు నెలలు ఉంది. ఈ ఆరు నెలల్లో కూడా ఏ అయితే వార్డులో అవకాశం మేము ఎలక్షన్ ముందు హామీ ఇచ్చానో హామీలన్నీ కూడా నెరవేర్చడానికి నా వంతు సహాయ పూర్తిగా నేను వినియోగించుకున్నానని చెప్పి తెలియపరుస్తున్నాను. అదే ఇక్కడ మా శాసనసభ్యుల సహకారం కూడా పూర్తి చేస్తే నాకు ఏ రోజు కూడా ఏ అవసరం ఉన్నా అధికారితో మాట్లాడాలన్నా ఏ సమస్య పరిష్కారం చేయాలన్నా సరే ఆయన ముందుండి నన్ను నడిపిస్తాను కాబట్టి ఆయన కూడా ప్రత్యేకమైన కమిటీ తరఫున అదేవిధంగా గ్రామం తరఫున కూడా నేను ఆయన ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తాను. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం సస్యశ్యామలంగా చేయాలని, అదేవిధంగా డంపింగ్ యార్డ్ సంబంధించి ఏదైతే గతంలో మన కమిషనర్ కూడా తీసుకొచ్చి చూపించడం జరిగింది. కమిటీ ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో డంపింగ్ యార్డ్ సుమారుగా పది కోట్ల రూపాయలు పెట్టి ఒక అధునాతనంగా తయారు చేయాలని చెప్పేసి అది డిపిఆర్ కూడా తయారు చేయడం జరిగింది. రాబోయే రోజులు అది కూడా టెండర్ పిలిపించి ఒక రెండు
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, మన వార్డులో ఎంతో అనుభవశాలి గంధం శ్రీనివాసరావు గారు ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే నాకు నాకు తీసుకురండి, నా నోటీసు తీసుకొస్తే నేను తక్షణం పరిష్కరిస్తానన్న మాట ప్రకారంగా నడుస్తున్నారు. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో దగ్గరగా మూవ్ అవుతున్నాను, చూస్తున్నాను. బరియల్ గ్రౌండ్లో ఆ మధ్యకాలంలో శంకుస్థాపన చేయడానికి వచ్చినప్పుడు అది అనుకున్న మోడల్ ప్రకారంగా లేదని తక్షణం ఇది ఎలా కాదు, ఇండోర్లో ఎక్కడో చూసాం ఆ మోడల్ ప్రకారంగా చేస్తామన్నారు. ఎందువలన దీన్ని అలా చేయడం లేదని తక్షణం ఆ రోజు శంకుస్థాపన అవ్వాల్సిన కార్యక్రమాన్ని ఆఫ్ చేసి ఇప్పుడు మరలా కౌన్సిల్లో పెట్టి తీర్మానం చేశారంటే వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ మీటింగ్ సందర్భంగా. అలాగే ఈ మధ్యకాలంలో చూస్తే మన ప్లాంట్కి వెళ్ళే రోడ్లో సీతానగరం బ్రిడ్జి దగ్గర ఇక మన పేపర్లో కూడా చాలా వచ్చింది. ఎంత దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల టన్నులు స్క్రాప్ తీయడం అంటే చిన్న మాట కాదు. ఎందుకంటే అది ఎంత ఖర్చుతో
కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేయడం, శంకుస్థాపన చేయడం ఇక్కడ జరిగింది. ఈ రోజు మరి మన శాసనసభ్యులు గారు ఏదో అమరావతిలో మీ పూజ, వినాయకుడి పూజ కాబట్టి ఇక్కడ చేసుకుందామని కార్యక్రమంతో ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి మరి మరి గంధం శ్రీను గారు ఎక్కడైతే డెబ్బై ఆరులో ఉన్న ఏ ఉన్న కమ్యూనిటీ హాల్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కూడా చక్కగా ఆయనకు అనుభవం ఉంది కాబట్టి ఎక్కడే ఉన్నా శాసనసభ అనుమతితో చక్కగా ఇక్కడ పనిచేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం నుంచి కూడా మేము కూడా సహకరించి ఆ ఏదైతే ఉన్న కార్యక్రమాలు ఇక్కడ ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చిన దాన్ని అమలు చేయడానికి మరి బీజేపీ తరఫునే మరి జనసేన తరఫున కూడా సహకరిస్తున్నాం. మీరందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ప్రెసిడెంట్.